సన్రైజర్స్ హైదరాబాద్ ఆటగాడు అభిషేక్ శర్మ ఐపీఎల్ రెండు సున్నా రెండు నాలుగులో దుమ్ము దులిపేస్తాడు. ఈ సీజన్ ప్రారంభం నుంచి ఆకాశమే హద్దుగా చెలరేగుతున్న ఈ యువ క్రికెటర్ లీగ్ దశలో తన జట్టు సాధించిన విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. మరో ఓపెనర్ ట్రావిస్ హెడ్తో కలిసి జట్టుకి విధ్వంసకరమైన శుభారంభాలని అందించారు. అవతల బౌలర్ ఎవరైనా సరే ఫోర్స్ సిక్స్తో బౌండరీల మోత మోగించాడు. ఉప్పల్ వేదికగా పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ఊచకోత కోశాడు. ఈ క్రమంలోనే అభిషేక్ ఒక కొత్త రికార్డు సాధించాడు. ఒక ఐపీఎల్ సీజన్లో ఎక్కువ సిక్స్లో బాదిన భారతీయ క్రికెటర్గా చరిత్రకి ఎక్కాడు. ప్రస్తుత సీజన్లో అభిషేక్ అక్షరాల నలభై ఒక్క సిక్సులు బాదాడు. ఇంతకుముందు record Royal Challengers Bengaluru star Virat Kohli పేరిట ఉండేది. రెండు వేల పదహారు సీజన్లో కోహ్లీ ముప్పై ఎనిమిది సిక్సులు బాదాడు. ఇప్పుడు ఆ ఆల్ టైమ్ రికార్డ్ని అభిషేక్ బద్దలు కొట్టాడు. అయితే ఈ సీజన్ ఇంకా మిగిలింది. ఎస్ఆర్హెచ్, ఆర్సీబీ ప్లే ఆఫ్ ఆడబోతున్నాయి కాబట్టి ఈ మ్యాచ్లోనూ కోహ్లీ, అభిషేక్ సిక్స్ల మోత మోగించబోతున్నారు. ప్రస్తుత సీజన్లో కోహ్లీ ముప్పై ఏడు సిక్సులు కొట్టాడు. మరి సీజన్ ముగిసిన సమయానికి ఎవరు ఎక్కువ సిక్సర్లు కొడతారో వేచి చూడాలి. ఈ సీజన్లో ఇప్పటివరకు పదమూడు మ్యాచ్లు ఆడి మూడు హాఫ్ సెంచరీల సాయంతో నాలుగు వందల అరవై ఏడు పరుగులు చేశాడు. మరోవైపు ఎస్ఆర్హెచ్ కీలక ప్లేయర్లు హెడ్, క్లాసెన్ కూడా ఈ లిస్టులో ముందు వరుసలో ఉన్నారు. ఈ సీజన్లో ఇప్పటివరకు క్లాసెన్ ముప్పై ఆరు, హెడ్ ముప్పై ఒక్క సిక్స్లు బాధలు. తెలుగు తేజం నితీష్ రెడ్డి ఆలస్యంగా జట్టులకు వచ్చిన సిక్సర్ల మోత మోగిస్తున్నాడు. ఈ సీజన్ ఆడిన పది మ్యాచుల్లో ఇరవై సిక్స్లు కొట్టాడు. ఒక సీజన్లో అత్యధిక సిక్సర్లు బాదిన భారత క్రికెటర్ల జాబితాలో రిషబ్ పంత్ పేరు కూడా ఉంది. రెండు వేల పద్దెనిమిది ఐపీఎల్లో రిషబ్ పంత్ అద్భుతంగా ఆడి ముప్పై ఏడు సిక్సర్లు కొట్టాడు. అదే సమయంలో ఈ జాబితాలో శివం దుబే పేరు కూడా వస్తుంది. అతను ఐపీఎల్ రెండు సున్నా రెండు మూడులో ముప్పై ఐదు సిక్సర్లు కొట్టి అద్భుత ప్రదర్శన చేశాడు. ఐపీఎల్ సీజన్లో అత్యధిక సిక్సులు కొట్టిన బ్యాట్స్మెన్ గురించి చెప్పాలంటే క్రిస్ గేల్ అగ్రస్థానంలో ఉంటాడు. ఆర్సీబీ తరపున ఆడుతున్నప్పుడు అతను ఐపీఎల్ రెండు సున్నా ఒకటి రెండులో యాభై తొమ్మిది సిక్సర్లు కొట్టాడు. ఇప్పటివరకు ఏ బ్యాట్స్మెన్ కూడా క్రిస్ గేల్ రికార్డును బద్దలుకోలేకపోయాడు.